నరక చతుర్దశి అనేది జరుపుకుంటున్నారు. మరి నరక చతుర్దశి అంటే ఏమిటి? అసలుకి నరక చతుర్దశి రోజు దీపాలు ఎందుకు వెలిగిస్తారు అనేటువంటి అనేకమైనటువంటి రహస్యాలు తత్వశాస్త్రాల్లో ఉంటాయి. అసలుకి ఈరోజే అన్నమాట. ఆ విధంగా ఈ దీపావళి అంటే దీపాల వరస అని చెప్తారు. దీపం అనేటువంటిది వెలుతురుకు చిహ్నమైతే మరి ఆ వెలుతురే జ్ఞానము అని చెప్పి చెప్తారు. ఏ పండుగ అయినప్పటికీ కూడా మనకు జ్ఞాన సంబంధమైనటువంటి పండుగే. దాని వెనుక ఉండేటువంటి ఫైనల్ ప్రోడక్ట్, ఫైనల్ అవుట్కమ్ వచ్చేసి మనకు జ్ఞానం అనేదే మనకు జ్ఞాన సంబంధమైనటువంటి పండుగ అని చెప్తుందన్నమాట. ఈ నరకాసురుడు భూవరాస్వామికి భూదేవికి పుట్టినటువంటి వాడు అనమాట. ఇతడు భూదేవికి పుట్టినటువంటి వాడు. ఆ విధంగా కొంతమంది స్నేహితుల వలన ఇతను రాక్షసుడిగా మారుతాడు. మురాసురుడు, అసిలోముడు అనేటువంటి అనేకమైనటువంటి రాక్షసుల వలన ఇతను అహంకారిగా మారి దేవతల యొక్క అతిథి యొక్క కుండలాల్ని అపహరిస్తాడనమాట. అతిథి యొక్క కుండలాల్ని అపహరిస్తాడు, వరుణదేవుని ఛత్రాన్ని అపహరిస్తాడనమాట. ఈ విధంగా దేవతలందరూ పోయి బ్రహ్మతో మొరపెట్టుకుంటారు. బ్రహ్మతో మొరపెట్టుకుంటే ఆ కృష్ణునితో మొరపెట్టుకుంటాయా, నా దగ్గర ఎందుకు వస్తారని చెప్పేసి ఆ విధంగా కృష్ణునితో మొరపెట్టుకుంటారు. మొరపెట్టుకుంటే నేను అతన్ని చంపుతానులే అని చెప్పేసి ఆ విధంగా యుద్ధానికి బయలుదేరుతూ ఉంటాడు. ఆ బయలుదేరుతూ ఉంటే సత్యభామ కూడా నేను వస్తాను అని చెప్పి చెప్పింది అన్నమాట. శ్రీకృష్ణుడు చెప్తాడు, ఇది యుద్ధానికి పోతుండేది, మనమేమో విహారయాత్రకో ఏదో ఉద్యానవనకో వనానికో పోవడం లేదు, యుద్ధానికి పోతున్నాను అని చెప్తాడనమాట. లేదండి, మీ వెనకనే నేను కూర్చుంటాను, నీ భుజాల యొక్క వెనక నేను రక్షణ పొందుతాను, ఆ విధంగా నేను యుద్ధానికి వస్తాను అని చెప్పి చెప్పిందనమాట. సరే అని చెప్పేసి యుద్ధానికి వెళ్తారు, ఇద్దరు కూడా వెళ్తారు. అక్కడ ఉండేటువంటి సైన్యము అంతటినీ కూడా విపరీతమైనటువంటి సైన్యం అనేటువంటిది ఉంటుంది. ఆ విధంగా సారంగము అనేటువంటి ధనుష్ఠాకారాన్ని చేస్తాడు శ్రీకృష్ణ భగవానుడు. ధనుష్ఠాకారాన్ని చేస్తూ ఒక్కసారిగా అక్కడ అలజడి అనేటువంటిది వస్తుందన్నమాట.
అప్పుడు సత్యభామ ముందుకు వస్తుంది. ఈ సత్యభామ మరి ఈ విధంగా చంపడానికి కారణమేమి అంటే కృష్ణుడికి శక్తి లేదా, పూర్తిగా శక్తి అనేటువంటిది లేదా, మరి సత్యభామనే ఎందుకు ముందుకు వచ్చింది? ఆ విధంగా సత్యభామ ముందుకు రావడం జరిగింది. ఆ ధనస్సును అడిగిందనమాట శ్రీకృష్ణ భగవాన్, నాకు ఇవ్వండి నేను చేస్తాను యుద్ధం అని చెప్పేసి. భగవంతుని స్పర్శతో కరశక్తితో కూడినటువంటి ఆ బాణాన్ని ఆమె విప్పి మళ్ళీ ఎడం వైపు కట్టి అనేకమైనటువంటి బాణాలను వేస్తుందన్నమాట. అలసట పొందుతూ ఉంటుంది. ఆమె ముఖము ఎర్రగా మారిపోయి ఉంటుంది. ఆ కాంతిలో ఆ బాణాల యొక్క శబ్దానికి అక్కడుండేటువంటి ఆమె కాంతికి అనేకమైనటువంటి విచిత్రమైనటువంటి కలిసిపోతుందన్నమాట. అమావాస్య రోజు చీకటి అనేటువంటిది సూర్య భగవానులో కలిసిపోతుంది. ఆ విధంగా నీ మనస్సు ఎప్పుడైతే సూర్య భగవానులో అంటే భగవంతునిలో కలిసిపోతుందో అప్పుడు నీకు జ్ఞానోదయం అవుతుంది అని చెప్పేటువంటి పండుగ ఇదన్నమాట. ఎప్పుడైతే నీ మనసు భగవంతునిలో కలిసిపోతుందో, ఆ విధంగా కలిసిపోతుందో, అప్పుడు నీ మనసు ఎప్పుడైతే ఖాళీ అవుతుందో, నీ మనసు ఎటువంటి జ్ఞాపకాలు లేకుండా ఉంటుందో, అప్పుడు నువ్వేమవుతావు అంటే జ్ఞానానికి అర్హుడవుతావు. కాబట్టి అమా అంటే వాసము అంటే ఉండునది అని చెప్పేసి, అలా ఉండునది అంటే అమావాస్య రోజు మనసు అంటే చీకటి అనేటువంటిది సూర్యునిలో ఏ విధంగా విలీనమవుతుందో, మనం కూడా మనకు మనసు భగవంతునిలో లీనమైనప్పుడు మనకు జ్ఞానం అనేటువంటిది ఉద్భవిస్తుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని ఉద్భవించుకో. ఆ జ్ఞానాన్ని ఉద్భవించుకోవడం వల్ల నీకు ఆత్మతత్వం అనేటువంటి తెలుస్తుంది. ఆత్మతత్వము జ్ఞానం వచ్చే వరకు రాదు. కాబట్టి ఆ జ్ఞానం వచ్చే వరకు నీకు ఆత్మతత్వం అనేటువంటిది రాదు. కాబట్టి ఆత్మతత్వం రావాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలంటే మనసు ఇంటూ కావాలి. మనసు ఇంటూ శాంతి, మనశ్శాంతి. మనసు లేకపోతేనే శాంతి అనమాట. కాబట్టి మనసు అనేటువంటి దేని మీద మనసు ఉండకూడదు, దేన్ని నువ్వు ప్రాకులాడకూడదు. నీకు వచ్చిన దాంతో నువ్వు సంతృప్తిగా ఉండాలా, వీలైతే ధర్మబద్ధంగా సంపాదించుకోవాలా. కాబట్టి ఈ విధంగా అక్కడ అమావాస్య రోజు నరకాసురుణ్ణి సత్యభామ సంహరించింది. సత్యము అంటే మారనటువంటి కాంతి ఐశ్వర్యము అయినటువంటి భగవంతుని యొక్క, భగవంతుడు దగ్గరే ఉండేది. సత్యం ఎక్కడుంది?
సత్యము ఎక్కడుంది? అక్కడ. కాంతి ఎక్కడుంది? అక్కడే. నెక్స్ట్ సత్యభామ, మా ఎక్కడుంది? ఐశ్వర్యం, అన్నీ ఆమె దగ్గర. అంటే భగవంతుని దగ్గర ఉండేటువంటి ఆ సత్యభామనే అతన్ని చంపివేసిందనమాట. అందుకే సత్యభామ ముందుకు వచ్చి యుద్ధం చేసినటువంటి సన్నివేశం అది. ఆ విధంగా మనసు అనేటువంటిది, చీకటి అనేటువంటిది ఏ విధంగా అయితే సూర్యరశ్మిలో కలిసిపోతుందో, సూర్యనారాయణలో కలిసిపోతుందో, అప్పుడు మనసు అనేటువంటిది మనం ఎక్కడైతే సూర్యునిలో కలిసిపోతుందో, మన హృదయంలో మన భగవంతునిలో కలిసిపోతుందో, అప్పుడు మనకు జ్ఞానం అనేటువంటిది ఉద్భవిస్తుంది. ఆ జ్ఞానము చేత మనం సత్యాన్ని తెలుసుకుంటాము. అందుకే మన ధర్మశాస్త్రాలు ఏమన్నాయంటే సత్యం వద ధర్మం చర అన్నాయి. సత్యం వద అంటే ఏమి? సత్యాన్ని తెలుసుకో, సత్యాన్ని తెలుసుకో, ధర్మాన్ని ఆచరించు అని చెప్పినాయి. ఇదే మన సూత్రం అనమాట. సత్యాన్ని తెలుసుకో. సత్యాన్ని చెప్పే వాళ్ళు ఎలా చెప్పాలంటే సత్యం బ్రూయాత్. సత్యం ఎలా చెప్పాలంటే చాలా సున్నితంగా చెప్పాలంట. చాలా సున్నితంగా చెప్పాలంట. చాలా సున్నితంగా చెప్పాలని చెప్పేసి అసత్యాన్ని సత్యం చేయకూడదు అనమాట. ఒక పెద్ద సత్యాన్ని కాపాడడానికి ఒక చిన్న అబద్ధాన్ని చెప్పవచ్చు అంటాడు. ఒక చిన్న పెద్ద సత్యాన్ని కాపాడడానికి ఒక చిన్న సత్యాన్ని నువ్వు చెప్పవచ్చు. అందుకే అగ్నిదేవుడిని అడిగినాడు ఇక్కడ సత్యము చెప్పమని. సత్యము చెప్పమని అంటే ఆయన సత్యము చెప్తే ఏమైంది? నిన్న ఆయనకి భృగు మహర్షి శాపం ఇచ్చినాడు, నువ్వు సర్పభక్షకుడు కావాలి అని చెప్పినాడు. సర్వభక్షకుడు కావాలి అంటే స్వామి నేను అవిస్సులు తీసుకుపోయి దేవతలకు అందించేవాడినే, నేను పోయి నన్ను సర్వభక్షకుడు.